బోలో శ్రీ సద్గురు ప్రభు మహారాజుకి. శ్రీమత్పరం బ్రహ్మ గురుం స్మరామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం భజామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం వదామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి. సభాయ నమః. సభకు నమస్కారం. తొలుత సర్వంతర్యామైనటువంటి సద్గురు పరబ్రహ్మ స్వరూపానికి నమస్కరిస్తూ నా గురుదేవులైనటువంటి శ్రీ పూర్ణానంద దుర్గం జనార్దనాచార్యుల వారి దివ్యపాద పద్మకు నమస్కరిస్తూ ఈరోజు పూజలు అందుకున్నటువంటి శ్రీధర స్వామి నుంచి మొదలుకొని ఇక్కడ పూజలు అందుకున్న వారి అందరి గురువు వారికి నమస్కరిస్తూ ఈ సభను ఏర్పాటు చేసిన శాంతమాంబ సమేత శ్రీ శాంతానంద వెంకట స్వాముల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభకు మమ్మలను ఆహ్వానించినటువంటి, పిలిచి ఆజ్ఞాపించినటువంటి, ఆహ్వానించడం కాదు, మాకు ఆజ్ఞాపించినటువంటి శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామస్వాముల వారి దివ్య పాదపద్మములకు మరియు ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి చోడిపల్లి రమణానంద స్వాముల వారు, పేరు అందరి పేర్లు తెలివే కాబట్టి పేరు పేరుని అందరికీ నమస్కరిస్తూ 10 నిమిషాల ఈ అచల పరిపూర్ణ సిద్ధాంత ప్రబోధ జన్మరాహిత్యాన్ని ప్రతిపాదించే ప్రబోధ. దీనికి అందరూ వస్తున్నారా అంటే రావడం లేదు. అందరికి వస్తే అబ్బుతుందా? రాదు. ఎవరికైతే జన్మ నాకు రాహిత్యం కావాలని అనుకుంటారో వారు మాత్రమే ఈ ప్రబోధన అందుకునే ప్రయత్నం చేస్తారు. దానికోసము మనం ఈ సభలు పెట్టి ఎంత చెప్పినా కానీ వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడేనా ఇంకా మాకు పనులు చాలా ఉన్నాయి చేసేటివి. బాల్యావస్థ క్రీడాసక్త, తరుణావస్థ తరుణాసక్త, వృద్ధావస్థ చింతాసక్త, తదపిన సంత ముత్యాసక్త. అంటే ఎప్పటికీ ఈ ఆశ అనే బంధంలో చిక్కి దీనికోసము వాయిదా వేసుకుంటూనే పోతున్నాము. కానీ ఈ జన్మ మళ్ళీ వస్తుందో రాదో గ్యారంటీ లేదు.
ఎందుకు అంటే దాని గురించి ఒక చిన్న ఉపమానం చెప్పి నేను ముగిస్తాను. అంతలోపల 10 నిమిషాలు అయిపోతుంది. సామాన్యంగా పుణ్యం చేస్తే స్వర్గము, పాపం చేస్తే నరకము. ఇది వేదాంత ప్రమాణం అయి ఉన్నది. మనం కూడా చేసే పనులన్నీ పుణ్యపాపాలే మనకు బంధానికి కారణమవుతాయి. అటువంటి పుణ్యం చేస్తే ఏమవుతుందంటే స్వర్గము. ఆ స్వర్గం ఏంది? సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్య, సాయుష్ణ అనే పంచవిధ ముక్తులు మోక్షాలు దొరికి తర్వాత క్షీణే పుణ్యమర్త్యలోక విశంతి, అది కూడా జన్మరాహిత్యాన్ని ప్రతిపాదించదు. ఎప్పుడైతే చేసిన పుణ్యకర్మలు అయిపోతాయో మళ్ళీ మర్త్యలోకం అంటే ఈ పుట్టి చచ్చే లోకానికి రావాల్సిందే, మళ్ళీ పురాణ జననం పురాణ మరణం ఇది జరుగుతూనే ఉంటుంది. మరి ఎట్లా దీనికి పరిపాలన ఎట్లా అంటే దానికి ఒక శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు తన జీవితాంతము వేదాంతము, వేద పారాయణము, సంధ్యాస అవన్నీ చేసుకుంటూ చాలా మంచి పుణ్యకార్యాలు చేసుకుంటూ అవసాన దశకు వచ్చిన తర్వాత ఆయన దేహాన్ని వదిలి పైకి పోయినాడు. మనకు కోర్టు ఉంది కదా యమలోకం, అక్కడ పోయిన తర్వాత యముని దగ్గరికి పోతే యమధర్మరాజు మన చిత్రగుప్తుని పిలిచి, అయ్యా ఈయన లెక్క తీయి అని చెప్తే ఈయనకు ఏ పుణ్యపాపాలు చేసిండు, ఏం దీనికి విధానం అని చెప్పి అడిగితే ఆ బ్రాహ్మణోత్తముడు తీసి చిత్రగుప్తుడు అన్నాడు, అయ్యా ఈ బ్రాహ్మణోత్తముడు 99% పుణ్యకార్యాలు చేసినాడు, ఏదో చిన్న లోపం వల్ల ఒక చిన్న త్రుటి జరిగింది, దానివల్ల ఒక పాపము, ఒక పాల పాపము 99 వాళ్ళ పుణ్యం చేసినాడు, దానివల్ల మీరు లెక్క చేయండి అంటే ఈ యమపురి పీనల్ కోడ్ ప్రకారంగా ఈయనకు చెప్తాడు, అయ్యా 99 పాళ్ళు నువ్వు స్వర్గం అనుభవించాలి, ఒక్క పాల నరకం అనుభవించాలి, నీ ఇష్టం ఏది తీసుకుంటావో అన్నాడు. ఈయన శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు చాలా వివేక జ్ఞాని. అమ్మా నేను 99% స్వర్గము మంచి సుఖం అనుభవించిన తర్వాత ఒక్క పాల నరకానికి పోతే నేను అనుభవించగలుగుతానా? మంచి పరుపులలో పండుకొని వచ్చి 99 ఏళ్ళు ఒక సంవత్సరం ముళ్ళ పరుపు మీద, ముళ్ళ మీద, కంప మీద పండుకోగలుగుతానా? అది వద్దు. ఒక సంవత్సరం ఏందో ఆ పాప ఆ ముళ్ళ కంప మీద వండుకొని నరకం అనుభవించేస్తే ఇక శాశ్వతంగా స్వర్గంలో ఉండొచ్చు అని చెప్పి, అయ్యా నేను ఒక సంవత్సరం ఒక పాలు మొదలు నరకం అనుభవిస్తా, తర్వాత 99% స్వర్గానికి వస్తాయా అని. అయ్యా చిత్రగుప్త దీని లెక్క ప్రకారం ఏమి రావాలి నాకు జన్మ అంటే ఒక చిన్న పామై పుట్టే అవకాశం ఉంది, దానికి ఎక్కువ ఆయువు ఉండదు, మా అంటే ఓ సంవత్సరంలో 2 సంవత్సరాలు ఎంతో ఉంటుంది, తొందరలో అయిపోతుంది, ఒక పామై పుట్టే అవకాశం ఉంది అని. సరే నాయన ఒప్పుకుంటా, నీ మీ ధ్యానం మారవా అని చెప్పి పాము జన్మ ఎత్తుతాడు. ఆ పాము ఎక్కడ ఒక బ్రాహ్మణుల ఇంట్లో పిడకలకు వచ్చి, అప్పుడు ఈ కాలంలో గ్యాస్ స్టవ్లు వచ్చాయి, అప్పుడు పిడకలకు వచ్చి వేసేవారు.
పేడతో చేసిన పిడకలు వచ్చాయి. దాంట్లో ఓ చిన్న పామై పుట్టి పూర్వజన్మ స్మృతిని మరవకుండా ఎప్పుడు నిరంతర ధ్యానంలో ఉంటున్నాడు. అది అయిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఇట్లనే ఇప్పుడు హైదరాబాద్లో వరదలు వచ్చినట్టుగా అక్కడ కూడా పెద్ద వర్షాలు వచ్చి చాలా వర్షాలు పడుతున్నాయి. ఆ ఇంట్లో ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణుని భార్య ఇద్దరు మాత్రమే ఉంటారు. అయితే ఈ బ్రాహ్మణోత్తముడు తిరిగి సాహిత్యాన్ని ఊరంతా తిరిగి తడుచుకుంటూ తీసుకొచ్చిండు. భార్యకిచ్చి, అయ్యా ఇప్పుడు ఈరోజు చేసి పెట్టే చాలా ఏం దొరకలేదు, కొంచెమే దొరికింది అంటే, సరే అవైనా వండి పెడదామంటే అప్పుడు పొయ్యిల కట్టెలు ఉంటాయి కదా, కర్రలు, వంట చెరుకు, ఇప్పుడేమో గ్యాస్ స్టవ్, అప్పుడు వంట చెరుకు ఉండే, వంట చెరుకు కూడా లేదు నాయన, ఎట్లా చేయాలంటే అయ్యా ఈ వర్షంలో ఎక్కడ పోయి తేవాలి, నేను ఈ రోజుకి ఏదైనా కూర్చుకొని వంట చేసేయని చెప్తే, ఈరోజు పిడకలు ఉన్నాయి కదా, ఆ పిడకలతో వంట చేసేసాయి, మళ్ళీ తర్వాత వర్షం ఆగిన తర్వాత తీసుకొస్తా అని చెప్పగానే ఆమె పోతుంటుంది. ఈయన వెళ్ళిపోతాడు బయటకు, మళ్ళీ గుడికి పూజకో ఎక్కడ పోతుంటే ఈయన పోయి ఆ పిడకలకు వచ్చి చేయి పెడుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ గర్భవతి, ఇలా పిడకలు కూడా చేయబెట్టేటప్పుడు కదులుతున్నది. కదలత వరకలా దేహభ్రాంతి చేత తన పూర్వస్మృతి కోల్పోయి అయ్యో ఎవరో నన్ను చంపేతరకు వచ్చిన టక్కన కాటిచ్చేస్తుంది ఆ పాము. పాము కాటిచ్చేస్తే ఈ బ్రాహ్మణ స్త్రీ విషం ఎక్కి చనిపోతుంది, అయిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఈ బ్రాహ్మణుడు మళ్ళీ ఈ పాము కూడా అయిపోతుంది. మళ్ళీ ఈయన లెక్క చిత్రగుప్తం లేకపోతే మళ్ళీ తీస్తాడు. అయ్యా ఏమైంది అంటే ఈయన ఒక సంవత్సరం మా నరకం అనుభవిస్తాను పాపానికి ఈయన చేసిన పాపకర్మం ఏంటంటే ఒక బ్రాహ్మణ హత్య, ఒక భ్రూణ హత్య, అంటే కడుపులో ఒక పిండ గర్భస్థ శిశువు ఉన్న గర్భంతో ఉంది కదా ఆ శిశువు, తర్వాత స్త్రీ హత్య. ఈ మూడు హత్యల దోషం వల్ల అనంతకోటి జన్మాల నరకం అనుభవించవలసి వస్తుంది అని చెప్తే వీడికి పిచ్చిలేసిపోయింది. ఒక్క పాల పాపం చేసినందుకే నాకు అనంత రౌరవాది నరకాలు ప్రాప్తమై, నా స్వర్గం మాట అటే పాయ్, నా బతుక ఆగమే అయిపోయాయి. నేను కడతేరేది ఎక్కడా? కడతేరట్లేదు. కాబట్టి ఇప్పుడు మనము అజ్ఞాన విషయంలో ఎన్నో పాపాలు చేస్తుంటే మళ్ళీ మానవ జన్మ వస్తానికి గ్యారంటీ ఏమున్నది? గ్యారంటీ లేదు. మళ్ళీ వస్తామో రామో. కాబట్టి ఇప్పుడు ఈ మానవ జన్మకు వచ్చినందుకే మానవ జన్మ, ఈ జన్మను తీసి మొదలు పెట్టుకుంటే జన్మ మానవ అని ప్రబోధం మనకు తెలుస్తూ ఉన్నది. ఈ జన్మ మానకపోతివా మళ్ళీ జన్మ వచ్చేది లేదు, మన తర్వాత మోక్షానికి పోయే మార్గము, జన్మరాహిత్యానికి పొందే అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు మనం మేలుకొని ఈ పనికి ఇంకా గడవేలోనయ్యి ఈ పనికి ఇంకా గడివేలు ఉన్నాయి. అంటే ఎప్పుడైతే ఈ సద్గురువుల యొక్క ధర్మ ప్రబోధ సత్య ప్రబోధను వింటున్నామో అప్పుడే మనము దీనికోసం పాటుపడి నిజ గురువును ఆశ్రయించి సత్యాసత్యాల విచారణ చేసి ఆ బోధన అందితిమా. ఇప్పుడే సచ్చినాక కాదు, ఉన్నప్పుడే ఆ నిజమైన దేవుణ్ణి నీవెవరు, దేవుడెవరు, నీకు దేవునికి సంబంధం ఏంది, అన్ని విషయాలు వస్తు నిశ్చయంగా చెప్పడం మాటలతోనే కాదు, వినవలనని కనవలనని వినచెప్తాడు మొదలు. వినచెప్పిన తర్వాత కనజేస్తాడు. కనజేసి అప్పుడు నీ నోటి నుండే అయ్యా నేను అనుకున్న జన్మరాహిత్యము నాకు సిద్ధి పొందింది, సూటిగను బోధనామది నాటినది చాలు చాలునని నీకై నీ నోట బలుకు దాకను సాటువలు చెప్పుచుందు, సరేనా నా మాట అనే విధంగా శిష్యుని నోట నాయన జన్మరాహిత్యమైందని చెప్పేంతవరకు ప్రబోధ చేస్తుండు. ఎప్పుడైతే శిష్యునికి జన్మరాహిత్యమైన సిద్ధి పొందిన గురువుతో అన్నాడో అప్పుడు గురువుకు శిష్యునితో సంబంధము లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.